ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రాపురం మండలం బ్రాహ్మణ కాల్వ గ్రామాన్ని చుట్టుముట్టిన వరద నీరు. గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రామచంద్రపురం మండలంలోని బ్రాహ్మణ కాల్వ గ్రామాన్ని వరద నీరు చుట్టుముట్టింది. గ్రామాన్ని వరద నీరు చుట్టుముట్టడంతో పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు వారి కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రావిల వారిపల్లె పంచాయతీల బ్రాహ్మణ కాలువ గ్రామాన్ని గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వర్షపు నీరు చుట్టుముట్టింది. గ్రామస్తులు బయట పోవాలన్నా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాలకు వెళ్లే విద్యార్థులు మోకాటి లోతు నీటిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు వారి కష్టాలు వర్ణనాతీతంగా మారి ఇల్లు వదిలి తిరుపతికి వెళ్తున్నారు. కొద్ది రోజుల పాటు మా గ్రామాన్ని బంధువులు ఎవరు రాకండి అని గ్రామస్తులు కోరుతున్నారు. వర్షపు నీరు గ్రామాన్ని చుట్టుముడుతుందో గ్రామంలో ఏ ఇల్లు ఇప్పుడు పడిపోతుందో అని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. పశువుల మేత నీటితో తడిసిపోయింది. అనేక మంది విద్యార్థులు పాఠశాల వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షం వస్తుందంటే మా గ్రామాన్ని వర్షపు నీరు చుట్టుముట్టి సాంప్రదాయంగా మారిపోయిందని అన్నారు. 2014 నుంచి అనేక మంది అధికారులు, నాయకులు మా గ్రామంపై కష్టాలపై వినతిపత్రాలు ఇచ్చినా ఇంతవరకు ఎవరూ స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రామచంద్రాపురం రిపోర్టర్ ఎన్ భక్తవత్సలం నాయుడు.
నువ్వు ఉన్నావు కదా బా, ఉండుండేది ఎట్టు కూడా ఏమున్నది మొత్తం వెనకాల ఆడవచ్చు అనుకుంటే
పడిపోరా రే, పడిపోతే కూడా మేలే.
వెనకాల ఆడవాళ్ళని వచ్చాను కూడా
వస్తా వస్తా, అన్నీ కవర్ అయిపోతాయి.
ఫోన్ ఏదో వస్తుంది కాబట్టి
ఏ కారణం ఉండదు పోనీ వాళ్ళు అంతేనా? సరే బా, ఇక్కడికి రండి, ఇక్కడికి వస్తే చాలు. కానీ
పిల్లలు వస్తున్నారు చూడు నువ్వు, నాన్న పిల్లలు వస్తున్నారు చూడు.
ఉండు దామో, వాళ్ళందరూ నచ్చని ఆడవాళ్ళందరూ రాని ఆడే ఉండండి బా.
ఓకే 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 కానీ
లోని బ్రాహ్మణ కాలువ గ్రామం 2021వ సంవత్సరం నుంచి మేము రోడ్లు లేక మాకు వర్షపు నీరు చుట్టుముట్టేసి చాలా ఇబ్బంది పడుతున్నాము. దానివల్ల స్కూల్స్కి వెళ్ళడానికి పిల్లలకి వ్యాన్స్ రావట్లేదు. ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్స్ అంబులెన్స్ రావాలన్నా దారి లేదు. అట్ the same time మాకు పశువుల హాస్పిటల్ ఉంది, పూర్తిగా అది కొలాప్స్ అయ్యే స్థితిలో ఉంది. గత 4 సంవత్సరాలుగా అర్జీలు పెడుతున్నాము మండల ఆఫీస్కి, అక్కడి నుంచి ఏ రెస్పాన్సు లేదు. ఇప్పుడు అది చేరిపోయింది పశువుల హాస్పిటల్.
2014 నుంచి
ఒక అధికారి కూడా ఎవరూ పట్టించుకోలేదు. సో మా ఊరికి ఎవరు రావద్దండి. మా ఊరు చుట్టుముట్టేస్తున్నది వాటర్ మొత్తము. ఎప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ కూలిపోతాయో, ఎప్పుడు హౌసెస్ కూలిపోతాయో తెలియదు. మా విధిలేని పరిస్థితిలో ఉన్నాము. మమ్మల్ని ఎవరన్నా ఆదుకోవాలని గవర్నమెంట్ తరఫున మేము కోరుకుంటున్నాము. అదే మాకు మెయిన్ మేజర్ ప్రాబ్లం వచ్చేసి రోడ్స్ లేవు.
అటుపక్క నుంచి కూడా రోడ్డు లేదు, రాలేదు.
మా ఊర్లోకి టూ వీలర్ రావాలన్నా లేదు. మేము 1 కిలోమీటర్ అవతల టూ వీలర్ పెట్టేసి మేము
అంత నీళ్ళు కూడా
కాలువ కాలువ కొడుతుంది.
నడుచుకొని వస్తున్నాము. మాకు ఎలా అంటే కాలువలు ఆక్రమణకు గురయ్యి ఇప్పుడు వచ్చే కాలువ వాటర్ లేదు. మాకు రివిట్మెంట్తో పాటు ఫస్ట్ కెనాల్ కట్టి తర్వాతే రోడ్లు వేస్తేనే మా ఊరికి ఏదన్నా వెహికల్స్ రావడానికన్నా ఉపయోగపడుతుంది.
రోడ్
లేకపోతే ఏది చేయలేము. ఇది చాలా ప్రాబ్లంగా ఫేస్ చేస్తున్నాం 2021 సంవత్సరం నుంచి. మేజర్గా 4 ఇయర్స్ నుంచి మేము ఊర్లోకి ఎవ్వరూ రావడానికి
అవస్థలు పడుతుంది.
ప్రతి సంవత్సరం వర్షాకాలం అంతా
వీల్లేదు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో మేము ఇదే ఫేస్
ఈ నీళ్ళంతా నిండిపోతున్నాయి.
3 నెలలు
చేస్తున్నాము. మేము ఎన్ని అర్జీలు పెట్టినా గత 5 సంవత్సరాలుగా మండల ఆఫీస్ నుంచి ఎవరు రావట్లేదు, చూడట్లేదు, దీన్ని సొల్యూషన్ ఎవరు ఇవ్వట్లేదు.
2014 నుంచి
మాకు దయించి గవర్నమెంటు ఖచ్చితంగా రోడ్డు సౌకర్యము అండ్ కాలువ సౌకర్యము కల్పించి వాటర్ అవుట్ఫ్లో బయట వెళ్ళేటట్టు చూసి మాకు రోడ్డు వేయాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఆర్టీసీ బస్ 5 సంవత్సరాలకు ముందు ప్రతి సంవత్సరం ఒక గంటకు ఒక ట్రిప్ వచ్చేది. ఇప్పుడు బస్ అనేది రావట్లేదు. మేము చాలా కష్టపడి బస్ తెచ్చుకున్నాము. ఇక్కడ నుంచి కాలేజెస్ కానీ వెళ్ళడానికి, తిరుపతికి వెళ్ళడానికి బస్సు కూడా రావట్లేదు. ఇప్పుడు చాలా ప్రాబ్లం గురయ్యి ఇప్పుడు 2-3 కిలోమీటర్లు నడిచి వెళ్ళి బస్సు ఎక్కడానికి వెళ్తున్నారు కాలేజ్ పిల్లలు. అది కూడా చాలా ప్రాబ్లంగా ఉంది.
చిన్న పిల్లకాయలు
ఇప్పుడు ఈ వర్షపు వాటర్ వల్ల ఊర్లోకి నెట్వర్క్ కేబుల్ కూడా వస్తున్నాయి. అది కూడా దెబ్బతిని ఇక్కడ ఉండే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేయలేని పరిస్థితుల్లో బయట వెళ్ళిపోయి పని చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. మాకు ఏదన్నా సౌకర్యం కల్పించాల్సిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాము.
ఇంకొకటి రెండు
ఊట్లు పుట్టిపోయి ఇంట్లో కూడా ఊట్లు వస్తున్నాయి. ధాన్యం కూడా నానిపోతూ ఉన్నది. ఇంట్లో ఏ వస్తువు కానీ పెట్టుకుని పనికి రాకుండా ఉన్నది. దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. 214 నుంచి మేము 2014 నుంచి మేము ఏ అధికారికి పోయి అర్జీలు ఇచ్చినా మా ఊరు నుంచి పూర్ రోడ్డు వరకు అట్టగడ తారు రోడ్లు వేయాలని 2014 నుంచి 10 ఏళ్ళుగా ఏ గవర్నమెంట్కి వచ్చిన అర్జీలు పెడతానో ఎవరు అనుకోలేదు.
చెరుకు తోలుకునే దానికి రోడ్లు లేవు.
మాది ఒక శ్మశానం మారుతూ మా ఊరు తయారైపోయింది. దీన్ని మీరు ఖచ్చితంగా తోలుకునేదానికి కానీ రైతాంగంగా చాలా నష్టపడుతూ ఉన్నాము.
చెరుకు తోలుకునే దానికి కూడా లేదండి.
ఈరోజు ఒక బండి రోడ్డు కూడా రావటం లేదు. తోలాలంటే ఈ ఊట్లు పుట్టిపోయి చెరుకు తోలంటుందో కైల్లో కూడా రమ్మను వాళ్ళతో చెరుకులు అట్లే పడి ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.